నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో దేవర చిత్రం నెంబర్ వన్ అని చెప్పాలి. ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు మాస్ డైరెక్టర్ కొరటాల శివ గారు. కొరటాల శివ దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇదివరకు జనతా గ్యారేజ్ సినిమా చేసి సూపర్ డూపర్ హిట్ అందుకోవడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు దేవరా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు మరోసారి రాబోతున్న ఈ యొక్క కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్టే అవుతుందని అందరూ కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా శరవేగంగా చేస్తూ ఉన్నారు చిత్ర బృందం. మరి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన వరల్డ్ వైడ్గా థియేటర్లో రాబోతున్న ఈ యొక్క చిత్రం కోసం ఇప్పటికే టికెట్కి సంబంధించి రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంది. మరి ఇక యుఎస్ ప్రీమియర్స్లో దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ను కూడా క్రాస్ చేసి టికెట్ల సేలింగ్లో టాప్లో నిలిచిన చిత్రంగా దేవర చిత్రం ఉండడం విశేషమని చెప్పాలి. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ యొక్క సినిమాకి సంబంధించిన థర్డ్ సింగిల్ విడుదల చేసి మూవీ పైన భారీ హైప్ను క్రియేట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క సింగిల్ ఆద్యాంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం జరిగింది. ఇక రికార్డులు కొల్లగొడుతూ ఎన్నో రికార్డులు కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఫాస్టెస్ట్గా ఫిఫ్టీ మిలియన్ మార్క్ను కూడా అందుకోవడం జరిగింది మరి ఈ యొక్క సాంగ్. మరి అయితే మేరకు పాన్ ఇండియా స్థాయిలో తిరుగుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ గారు హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్ గారు విలన్ పాత్రలో పోషిస్తూ ఉన్నారు. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి తమన్ గారు ఫాస్ట్ బీట్లో అనిరుద్ రవిచంద్రన్ అదరగొట్టేశారని, ఇక తారక్ గారికి ఎంత ఫాస్ట్ కొట్టినా కానీ అతని డ్యాన్స్ ముందు మ్యూజిక్కే తేలిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్టీఆర్ను మ్యాచ్ చేసే సత్తా ఎవరికి లేదని, అతనిలా డైలాగ్ చెప్పడం కానీ అతనిలా డ్యాన్స్ వేయడం కానీ అది ఎవరి తరం కాదని, ఇండస్ట్రీలో తారక్ తర్వాత ఎవరైనా అంటూ ఈ సందర్భంగా తమన్ గారు చెప్పడం జరిగింది. ఇక మ్యూజిక్ కానీ అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ డ్యాన్స్ కానీ అదేవిధంగా ప్రతీది కూడా ఆకట్టుకుందని, ఇక ఫాస్ట్ బీట్లో తారక్ డ్యాన్స్ మాత్రం ఒక ఊపు ఊపేశారు, వింటేజ్ తారక్ గుర్తొచ్చారని సందర్భంగా తమన్ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్.